చంద్రగిరి యువకుడు నిరుద్యోగి అని నాపై తప్పుడు ప్రచారం మానుకోవాలి ఢిల్లీ బాబు రెడ్డి తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గ పాకాల మండలం దామలచేరి పంచాయతీ బందర్ల చెప్పిన ఢిల్లీ బాబురెడ్డిపై తప్పుడు ప్రచారం చంద్రగిరి యువకుడు నిరుద్యోగి అని సోషల్ మీడియాలో ట్రోల్ చేసి గురువారం మీడియాతో స్పందించారు ఈ సందర్భంగా ఐరాల కరుణాకర్ రెడ్డి ఢిల్లీ బాబు రెడ్డిలు మాట్లాడుతూ నేను నిరుద్యోగి కాదు హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నాను నేను మొదట తిరుపతిలోనే ఉద్యోగం చేశానని ప్రమోషన్ పై కంపెనీ వారు హైదరాబాద్కు పంపించారని పేర్కొన్నారు ఓటు వేసేందుకు హైదరాబాద్ నుంచి చివిరెడ్డి మోహిత్ రెడ్డిపై అభిమానంతో వచ్చాను సోషల్ మీడియాలో చంద్రగిరి యువకుడు నిరుద్యోగాన్ని తప్పుడు ప్రచారాలు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు మీరు కర్ణాకర్ బందారులపల్లి మా గ్రామము మాకు చివిరెడ్డి కుటుంబము మా కుటుంబము ఒకటే ఎందుకంటే చివరిరెడ్డి భాస్కర్ రెడ్డి గత పది పదహైదు సంవత్సరాలుగా మా బందారపల్లిని సొంత సొంత కుటుంబంలాగా చూసుకుంటున్నాడు అలాంటి కుటుంబంలో నుంచి ఒక వ్యక్తి మా తమ్ముడు అయినటువంటి ఢిల్లీ బాబు రెడ్డి వచ్చి మా మోహిత్ కోసం ఏదో ఒకటి చేయాలా ఓట్లేసానికి గెలిపించుకోవాలా అని వచ్చి ఆయన ఏదో ఆయన అభిమానం కొద్దీ ఒక వీడియో పోస్ట్ చేస్తే దాన్ని టీడీపీ వ్యక్తులు కొంతమంది అది ఎడిట్ చేసి అతని మనోభావాలు దెబ్బతినే విధంగా ఎడిట్ చేశారు ఇంకోటి ఏమంటే అతను నిరుద్యోగి అని క్యాప్షన్ పెట్టారు ఎందుకు నిరుద్యోగనా ఎనభై నాలుగు వేలు శాలరీ వస్తుంది ప్లేస్ కావాలన్నా కావాలా జాబ్ డీటెయిల్స్ కావాలా ఏం కావాలి మీకు అన్నీ ఈగలుగుతాం మేము అన్నీ ఇస్తాం ఈయగలగేది కాదు అన్నీ ఇస్తాం అలాంటిది మీరు ఎందుకని ఈ మార్త మమ్మల్ని వైరల్ చేస్తారు మా పర్మిషన్ లేకుండా ఎలా చేస్తారు మీరు మీకు అంత అధికారం ఇచ్చారు బాగుంది మీరు వస్తే పది సంవత్సరాలు మీరు జెండా మోసేవన్నారు కదా ఆయన గెలిపించామని చేసేవన్నారు కదా ఆ పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఎవరు ఉన్నారన్నా మీ చంద్రబాబు నాయుడు కదా సీఎంగా ఉనింది మీ చంద్రబాబు నాయుడు కదా సీఎంగా ఉనింది చెప్పండి అన్న సమాధానం అయితే మీ చంద్రబాబు నాయుడు ఏం చేయలేదా అంత ఎందుకన్నా మేము ఓట్లేసి ఆయన ఎమ్మెల్యే చేసి ఈ ఈ స్థాయికి వచ్చాడన్న ఆయన మా మా నాన్నగారు వాళ్ళు ఓట్లేసి గెలిపిస్తే ఆ స్థాయికి వచ్చాడు సీఎం స్థాయికి వచ్చాడు పార్టీని చేతిలో పెట్టుకోగలిగినాడు లేదంటే ఎక్కడి నుంచి వచ్చిందన్న ఆయనకు ఆ చంద్రగిరి వదిలేసి బతుకుతున్నాడు ఆయన ఆయన అవి చెప్పరు కానీ చెవిరెడ్డి ఏం చేయలేదు చెవిరెడ్డి ఏం చేయలేదు చెవిరెడ్డి ఎందుకు చేయలేదు ఎందుకు చేయలేదని ఏం చేయలేదన్న అన్నీ చేశారు ఆయన ఆయన శక్తికి మించి అన్నీ చేశారు కరోనా టైంలో ఏ ఒక్క నాయకుడన్నా ఏ ఒక్క నాయకుడు వచ్చి ఇక్కడ చూశాడు ప్ర మన దేశంలోనే మన ప్రపంచంలో నాకు తెలిసినంతవరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసినట్లు ఏ ఒక్క నాయకులు కానీ ఏ ఒక్క కార్యకర్తలు కానీ ఎవరు కానీ పట్టించుకోండి అన్న ఇది సత్యమా కాదా మిమ్మల్ని అడుగుతాను మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను ఓకే పిఢిల్లీ బాబు నిన్న టీడీపీ సోషల్ మీడియాలో చంద్రగిరి యువకుడు నిరుద్యోగి అని ఒక ఫేక్ న్యూస్ అయితే స్ప్రెడ్ చేసిన టీడీపీ సోషల్ మీడియాలో నేను ఆ నిరుద్యోగ పర్సన్ అయితే కాదు నేను హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాను అండ్ ఫస్ట్ నా ఫస్ట్ నేను జాబ్ చేసిందే తిరుపతి లొకేషన్లో టూ ఇయర్స్ జాబ్ చేసినాను తిరుపతిలో దాని తర్వాత కంపెనీ వాళ్ళే హైదరాబాద్ పంపించారు అక్కడ నుంచి ఇప్పుడు ఎలక్షన్ వల్ల ఓటు ఉపయోగ ఉపయోగించుకునే నేను హైదరాబాద్ నుంచి వచ్చాను ఓకేనా ఫేక్ న్యూస్ ఊరికే నిరుద్యోగ పర్సన్ నిరుద్యోగ చంద్రగిరి యువకుడు అని పెడతా ఉన్నారు మన చంద్రగిరి తిరుపతి చిత్తూరు చిత్తూరు కలిపి ఆల్మోస్ట్ ఫార్టీ ప్లస్ స్టార్ట్అప్ కంపెనీస్ ఉన్నాయి ఇక్కడ కంపెనీస్ లేకుండా నేను హైదరాబాద్ వెళ్ళి చేయలే జాబు ఇక్కడ చేసే ఆ ఎక్స్పీరియన్స్తో హైదరాబాద్ కంపెనీ తరఫున వెళ్ళినాను ఓకేనా నేను ఎలక్షన్ వల్ల మా మోహిత్ అని భాస్కర్ అని జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకునేకి నేను హైదరాబాద్ నుంచి వచ్చాను జై జగన్ జై సిబిఆర్ జై భాస్కర్ ఏనా టీడీపీ సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ నా మీద స్ప్రెడ్ చేసినారు నిరుద్యోగ చంద్రగిరి యువకుడు అని నేను నిరుద్యోగ యువకుడు కాదు నేను ఉద్యోగం చేస్తా అన్నాను